కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదవండి.
కావున మేము ఆశ్చర్యపడము,
కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు.
మా బాహ్య పురుషుడు కృషించుచున్నను, ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు.
ప్రేమ కలిగిన మహాపరిశుద్ధుడానికి స్తోత్రాలు. చదవబడినటువంటి ఈ లేఖనము ద్వారా మా కన్న తండ్రి కొన్ని విషయాలు మీరు నాతో మాతో విశ్వాస సంబంధమైన బలమైన వాక్యాన్ని, అవిశ్వాసాన్ని తొలగించి పిరికితనమును తొలగించే వాక్యాన్ని, నిరీక్షణను బలపరిచే వాక్యాన్ని ఇచ్చి, అయ్యా నీ మీద ఆనుకునే మనసునిచ్చి అమూల్యమైన నీ శరీరమును రక్తమును తీసుకునే వాక్యం ఇచ్చి యోగ్యులుగా ఎంచమని, మాతో నాతో మాట్లాడమని, మమ్మల్ని బాగుగా కడగమని, ప్రక్షాళన చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, ఇక్కడ మేము అధైర్యపడము అంటే మేము భయపడము అంటున్నారు. భయపడేది లేదట, అంటే మాకు ఎంతో ధైర్యము ఉంది. ఎందుకు అపోస్తులుడైన పౌలు అంత ధైర్యంగా చెప్పగలిగాడు? మేము పిరికి వాళ్ళంగా అధైర్యపడం, మాకు ధైర్యం ఉన్నది అని అంటున్నాడు. చుట్టూ పరిస్థితులు గమనించండి, ప్రస్తుత కాల వాతావరణాన్ని పసిగట్టండి. ఎలా ఉందండి ఇప్పుడు పరిస్థితి చెప్పండి? సువార్త చెప్పడానికి భయం, అవునా? క్రైస్తవులుగా ఒక్కొక్కరు వెళ్ళి సేవ చేయడానికి భయం. ఇటువంటి సమయములో ప్రతి ఒక్క సేవకునికి, విశ్వాసికి ఏం కావాలి? ఏం కావాలి? ధైర్యం కావాలి. దేవుని స్తోత్రం. మరి ధైర్యము ఎలా వస్తుంది? ఆ ధైర్యం మీకుందా? ధైర్యం ఉందా? ఎవరికి ఉందో చెప్పండి. ఉందా? ధైర్యం ఉంది అన్నవారి చేతులు ఎత్తండి.
అంతే, తగ్గిన వాళ్ళందరికీ పిరికితనమేనా? ధైర్యం ఉంది అన్న వాళ్ళకి చేతులు ఎత్తండి. బాల్కనీ మీద ఉన్నవాళ్ళు ఓకే. మనం ఎప్పుడూ ధైర్యవంతులుగా ఉండాలంటే ఏం చేయాలి? వాళ్ళు అంత ధైర్యంగా ఎలా ఉండగలిగారు? శ్రమలో కూడా, చుట్టూ ఆపద ఉన్నా సరే ధైర్యముగా వాళ్ళు ఎలా ఉండగలిగారు అనంటే అక్కడ లేఖనం సెలవిస్తుంది ఏంటంటే, కంటిన్యూగా చదవండి, నాలుగవ అధ్యాయం పదహారు, అదే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక.
కావున మేము అధైర్యపడము.
కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు.
మా బాహ్య పురుషుడు కృషించుచున్నను, ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని
అదండి అసలు విషయం. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము కాబట్టి మేము అధైర్యపడము.
చూడక అదృశ్యమైన వాటిని ధ్యానించి చూచుచున్నాము గనుక.
హల్లెలూయా. అర్థమైందండి? దృశ్యమైన వాటిని చూడకుండా అదృశ్యమైన వాటిని నిదానించి మేము చూస్తున్నాం కాబట్టి మాకు భయము లేదు, ఎప్పుడు ధైర్యంగా మేము ఉంటాము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అదృశ్యమైన వాటిని చూస్తున్నారా? అదృశ్యమైన వాటిని అంటే దాని అర్థం ఏంటి? కనిపించనివి మనం చూడగలగాలట. అలా చూచుట వల్ల మనకేమొస్తుందట? ధైర్యం వస్తుందట. మరి అదృశ్యమైన వాటిని ఎలా చూడగలుగుతాము? నిజానికి చెప్పాలంటే అదృశ్యమైన వాటిని మనము చూడకపోవడానికి మూడు ప్రధానమైన కారణాలు ఉన్నాయి. ఎలా అనుకుంటే, ఒకటి గమనించండి, అదృశ్యమైనటువంటి వాటిని మనము చూడకపోవడానికి మూడు ప్రధానమైనటువంటి సంగతులు గమనించండి. అదృశ్యమైన వాటిని మనం చూస్తేనే మనకు ధైర్యం అట. చూద్దామనుకుంటే చూడలేకపోతున్నాం. ఏంటది అని అంటే, మొదటిది బాగా వినండి, భౌతిక ప్రపంచములో మనం ఉన్నాం, అంటే దృశ్య ప్రపంచములో కనిపించే వాటిని చూస్తున్నాం.
అయినా ఇక్కడ కూడా ఒక ప్రాబ్లం ఉంది, చూడలేము. అలా అనుకుంటే నేను చూస్తున్నాను, మీరు అందరూ కూర్చున్నారు, డోర్ కర్టన్స్ రెడ్వి, గోడలు వైట్వి, అవతల అపార్ట్మెంట్స్ కనబడుతుంది, అల్ల అక్కడ కొండ కనబడుతుంది, బాగానే ఉంది. ఇది భౌతిక ప్రపంచం, దీన్ని ముట్టుకోగలను, మీరు నన్ను ముట్టుకోగలరు, నేను మాట్లాడితే మీరు వినగలరు, మీరు మీరు చెప్పింది నేను వినగలను. ఇది భౌతిక ప్రపంచం. ముట్టుకోగల, చూడగల, రుచి చూడగల, తాకగల, వినగల, మాట్లాడగల, ఇలా మన కళ్ళ ఎదుట భౌతిక ప్రపంచం అది. కానీ భౌ భౌతిక ప్రపంచములో కూడా మనము చూడలేనివి కొన్ని ఉన్నాయి. ఉదాహరణగా ఇప్పుడు గంట స్తంభం అక్కడ ఉంది, ఉందా లేదా? ఉందా లేదా? ఈ భౌతిక ప్రపంచంలో ఉందా లేదా? ఎన్నిసార్లు తిరిగా భౌతిక ప్రపంచంలో ఎన్నోసార్లు అటు తిరిగాం, ఈ లోకంలో వచ్చాం, రోజు తెల్లవారు బజార్లకు వెళ్తాం. ఉందా లేదా? ఉందా లేదా? ఏ చూపించండి గంట స్తంభం. ఇక్కడ బయటికి వెళ్దాం అందరూ, ఇప్పుడు మేడ ఎక్కుదామా? చూపించండి. హైదరాబాద్ ఉందా లేదా? చార్మినార్ ఉందా లేదా? హుస్సేన్ సాగర్ ఉందా లేదా? ఉందా? ఏ చూపించండి, మేడ ఎక్కుతాను. అంటే భౌతిక ప్రపంచములో మనం ఉన్నప్పటికీ కూడా మనము చూడలేని పరిధంటూ ఒకటి ఉంది. అవునా కాదా? కాబట్టి మన కంటికి ఒక పరిధి ఉంటుంది, ఒక పరిమితి ఉంటుంది. కొండ కనిపిస్తుంది, కొండ వెనకాల ఏముందో మనకి తెలియదు, అది చూడలేము. అలాగే బాగా గమనించండి ఒక మాట, ఎందుకు చూడలేకపోతున్నాము? దానికి ఒక పరిధి ఉంది. గజపతి నగరంలో ఇప్పుడు విశ్వాసులందరూ మీటింగ్ కోసం మాట్లాడుకుంటున్నారు. మీటింగ్ కోసం ఎవరు ఎంత వేసుకుందాం, బాగా మాట్లాడుకుందాం అని కూర్చున్నారు. టైం ఎంత అయింది ఇప్పుడు? పది నిమిషాలు తక్కువ ఒంటి గంట అనుకోండి, ఓకేనా? ఇప్పుడు గజపతి నగరంలో టైం ఎంత అవుద్దండి? అంతే కదా. ఒకే టైం జోన్లో ఉన్నాం, ఒకే కాలఘట్టంలో ఉన్నాం, కానీ వారు మనల్ని, మనం వారిని చూడలేం. అర్థమవుతుందా? ఇది మొదటి విషయం జ్ఞాపకం చేసుకోండి. రెండో విషయం, మనం ఎందుకు అదృశ్యమైన వాటి చూడలేము అనే విషయం చెప్తున్నా. రెండోది రెండో విషయం ఏంటో తెలుసా? ఇదే భౌతిక ప్రపంచంలో ఉన్నాం, ఇదే భూమి మీద, అవునా?
ఇదే భూమి మీద అబద్ధ క్రీస్తు వచ్చి పరిపాలిస్తాడు. అవునా కాదా? ఇక్కడ పరిపాలిస్తాడా ఆకాశం మీద? చెప్పాలి. భక్తుల్ని ఇక్కడే హింస పెడతాడా ఆకాశం మీద? ఏ భూమి కొత్త భూమా? వేరే అద్దెకి తెచ్చుకుందామా? చెప్పాలి. ఇదే ప్రపంచం. మరలా అబద్ధ క్రీస్తు పరిపాలన అంతమొందించడానికి యేసయ్య వచ్చి వెయ్యేళ్ళ పరిపాలన ఎక్కడ చేస్తాడు ఆయన? ఇదే భూమి మీద. మళ్ళీ కొత్తగా అద్దెకి తెస్తాడా? నిజమేనా? భూమి మారుతుందా? ఇదే. అవునా? కానీ దాన్ని మనం చూడగలమా ఇప్పుడు? చెప్పండి. ఎందుకు అంటే బాగా వినండి, దాన్ని మనం చూడలేము. ఎందుకంటే మనమున్న కాలఘట్టం వేరు, ఇప్పటి కాల టైం జోన్ వేరు, అక్కడ టైం జోను వేరు. కానీ ఇదే భూమి మీద జరుగుద్దండి, ఈ భూమి మీదనే జరుగుద్ది పరిపాలన. కానీ ఆ టైం జోన్ వేరు, ఈ టైం జోన్ వేరు, కానీ మనం చూడలేము. అవునా? చెప్పండి. ఒకే టైం జోన్లో ఉన్నా సరే మనం గజపతి నగరంలో లేదా గంట స్తంభాన్ని కూడా మనం చూడలేము. కానీ ఒకే భౌతిక ప్రపంచంలో ఉన్నప్పటికీ కూడా అది వేరే టైం జోన్లో ఉన్నారు కాబట్టి మనము చూడలేము. మొదటిదేమో ఒక టైం జోన్, సేమ్ టైంలో గజపతి నగరంలో ఇప్పుడు మనం ఉన్నాం, మనం వాళ్ళకి చూడలేము, వాళ్ళు మనం చూడలేరు. ఇదే ప్రపంచంలో ఉన్నాము, టైం జోన్ వేరే. అది అబద్ధ క్రీస్తు పరిపాలన కాలం మనం చూడలేము ఇప్పుడు. యేసయ్య వెయ్యేండ్ల పరిపాలన కాలం ఇప్పుడు మనం చూడలేము. అర్థమవుతుందా? ఇది రెండు. మూడోది ఏంటో తెలుసా? మనము అదృశ్యమైన వాటిని ఎందుకు ప్రధానంగా చూడలేకపోతున్న మూడు సంగతులు చెప్పాను మీకు. రెండోది చెప్పేశాను. మూడోది ఏంటో తెలుసా? ఆత్మల లోకం. నిద్రించుచున్నవారు, చనిపోతున్నవారు. తిమోతి గారు నాన్నగారు చనిపోయారు, మా అమ్మగారు చనిపోయారు, మా నాన్నగారు చనిపోయారు. ఈ ఆత్మలన్నీ కూడా ఎక్కడ ఉంటాయి అంటే పరదేశంలో ఉంటాయి. చూడగలమా? చూడగలమా? చెప్పండి.
దైవజనుడు పగడాల ప్రవీణ్ కుమార్ గారు కూడా చనిపోయారు. తన ఆత్మ కూడా పరదేశంలో ఉంటుంది. చూడగలమా? అది అదృశ్యమైనవి, కనిపించనివి. ఇప్పుడు గమనించండి, ఈ మూడు అదృశ్య ప్రపంచములో ఈ మూడింటిని మనం చూడకపోవడానికి ఈ మూడు కారణాలు. ఒకటి, ఒకే టైం జోన్లో ఉన్నా సరే ప్రాంతము వేరు వేరుగా ఉన్నప్పుడు మన దృష్టికి అది అతీతంగా ఉంటుంది. కానీ ఒకే భౌతిక ప్రపంచంలో ఉన్న జరగబోయే సంగతులు, ఇదే ప్రపంచంలో జరగబోయే సంగతులు ఉన్నప్పటికీ కూడా మనము ఆ కాలఘట్టంలోనికి మనము వెళ్ళలేము. అది వేరే టైం జోన్, ఇది వేరే టైం జోన్ అంటే కాలఘట్టం. మూడవదిగా ఆత్మల లోకాన్ని కూడా మనము చూడలేము. ఇప్పుడు చెప్పండి, మనకు ధైర్యం ఎప్పుడు కలుగుద్దట? అదృశ్యమైన వాటిని చూచినప్పుడే మనకేం కలుగుద్దట? ధైర్యం కలుగుద్ది. చూద్దామంటే కనిపించట్లేదు, ఎలా? అలా చూడడానికి దేవుడు మనకేమిచ్చాడంటే విశ్వాసాన్ని, విశ్వాసం అనే నేత్రాలు ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీకు గుర్తుందా? విశ్వాసమే మన కాళ్ళు, విశ్వాసమే మన చెవులు, విశ్వాసమే మన నోరు, విశ్వాసమే మన కళ్ళు. పంచ జ్ఞానేంద్రియములు విశ్వాసమే, పంచ కర్మేంద్రియాలు విశ్వాసమే. విశ్వాసము ద్వారానే నడుస్తాము, విశ్వాసము ద్వారానే చూస్తాము. ఇప్పుడు గమనించండి, మనము అబద్ధ క్రీస్తు పరిపాలనలోకి ఇప్పుడు వెళ్ళలేము, కానీ విశ్వాసం బట్టి చూస్తున్నామా లేదా? ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తు వారి యొక్క వెయ్యేళ్ళ పరిపాలన ఇదే భూమి మీద యెరూషలేములో సింహాసనం మీద కూర్చొని సర్వ ప్రపంచాన్ని ఏలుతాడా లేదా? నువ్వు చూసావేటి? లేదు కదా. కానీ ఎలా చూసాం? విశ్వాసం ద్వారా అదృశ్యమైన వాటిని చూస్తున్నాం. మా అమ్మ చనిపోయారు, నాన్నగారు చనిపోయారు, తిమోతి వాళ్ళ నాన్నగారు చనిపోయారు, ఇంకా ఆ పౌలు గారు వాళ్ళ నాన్నగారు చనిపోయారు, మన బిడ్డలు చాలామంది చనిపోయారు ప్రభువులో. వాళ్ళందరూ ఎక్కడున్నారు చెప్పాలి? పరదేశంలో. అవునా? నువ్వు వెళ్ళావేటి? కానీ చూసాం, మా విశ్వాసమైన కళ్ళు వెళ్ళి చూస్తుంది. అర్థమవుతుందండి? కాబట్టి మనము అదృశ్యమైన వాటిని విశ్వాసం అనే కళ్ళతో చూస్తున్నాము నిదానించి. కాబట్టి ఒక వ్యక్తి సడన్గా జబ్బొచ్చి చచ్చిపోయినా, యాక్సిడెంట్లో చచ్చిపోయినా, అర్థమైందండి? లేదా వయసుడికి వయసు అయిపోయి ఆయుష్ అయిపోయిన తర్వాత చచ్చిపోయినా, మన నిరీక్షణ, మన ధైర్యం ఏంటంటే అదృశ్యమైన వాటిని నిదానించి మనం చూస్తున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందండి మీకు చెప్పింది? అర్థమైందా? మా అమ్మ ఎక్కడికి వెళ్ళిపోతారండి? సొంత ఇంటికి, తండ్రి ఇంటికి వెళ్ళిపోయాడు. నాన్న కూడా. ఎవరు యాక్సిడెంట్లో దేవుడు నమ్ముకున్న బిడ్డ చనిపోయారు, ఎక్కడికి వెళ్ళిపోతాడు అయినా? అర్థమవుతుందా? సరే, మిమ్మల్ని హింసిస్తున్నారు, చంపుతున్నారు, క్రైస్తవులు కొట్టేస్తున్నారు, వాళ్ళు చచ్చిపోతున్నారు. కానీ తర్వాత రాజ్యం ఎవరిది? మందేనా? నిజమేనా? డౌటా? నమ్మచ్చా? నిజమేనా? మందేనా రాజ్యం? ఎలా చూసాం? అరే నమ్మకం, గ్యారంటీ, అవునా? కానీ యేసయ్య పరిపాలన కంటే ముందుగా భూమి మీద అబద్ధక్రీస్తు పరిపాలన వస్తుంది. అప్పుడు భక్తులు నలగొట్టబడతారు. సాధ్యమైతే ప్రవీణ్ పగడాలలాగా, దైవజనులాగా నువ్వు కూడా చచ్చిపోవచ్చు, నిన్ను కూడా చంపవచ్చు, నన్ను కూడా చంపవచ్చు, మిమ్మల్ని కూడా చంపవచ్చు, మనకు తెలీదు. మరి ఏం చేద్దాం ఇప్పుడు? మళ్ళీ రాజ్యాన్ని మనం పొందుకుంటాం కదా, నిజమా కాదా చెప్పండి? ఒకవేళ చనిపోయినా సరే ధైర్యమే కదా, యేసే వచ్చి లేపుతాడా మనల్ని? నిజమేనా? చూస్తున్నామా? అందరు లేస్తారా? అందరితో పాటు మనం లేస్తామా? మన వాళ్ళు లేస్తారా? నమ్ముతున్నారా? ఎలా? విశ్వాసం ద్వారా మేము చూసేస్తున్నాను, నేను చూస్తున్నాను అంతే. కాబట్టి మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు ఈ శరీరము జబ్బు జ్వరము రోగం వచ్చి కృషించిపోయి బలము లేక షుగరు బీపీ వచ్చినా మాకు భయము లేదు. ఎందుకో తెలుసా? మళ్ళీ మేము లేచి బ్రతుకుతాం. హల్లెలూయా. ఒకవేళ మన వాళ్ళని చంపేసిన సరే వాళ్ళు మళ్ళీ వాళ్ళు బ్రతుకుతారు. మా ఆస్తులు వాస్తులు, ఇల్లు వాకిళ్ళు ప్రభుత్వాలు స్వాధీనం చేసుకున్న వాళ్ళు చేస్తారు, మేము చేస్తాం. తిరిగి ఈ ప్రపంచంలో అన్ని దేశాలు మా ఆధీనంలోకి వచ్చేస్తాయి. నమ్ముతారా? నమ్మితే దేవుని స్తోత్రం చెల్లించండి. ఇట్టి విశ్వాసం మనకు ధైర్యాన్ని కలిగిస్తుందా, పిరికితనాన్ని కలిగిస్తుందా చెప్పండి? అందుకే పౌలు అన్నాడు, మేము అధైర్యపడము. హల్లెలూయా, హల్లెలూయా. అట్టి విశ్వాసం మీలో ఉందో లేదో చూసుకోండి. అర్థమైందా? మేము అదృశ్యమైన వాటిని చూస్తున్నాం. ఒక రోజున మన విశ్వాన్ని ఏలుతాం. నా వాళ్ళందరూ తిరిగి బ్రతికించబడతారు, నేను బ్రతుకుతాను. ఆ శరీరానికి రోగాలు ఉండవు, మహిమా దేహం, గొప్ప శక్తులు ఉంటాయి. నిజమంటారా? నిజమంటారా చెప్పండి? నిజమేనా? ఎస్, నిజమా?
చెప్పండి. మీరు అది నిజమని చూడలేకపోతే మీ బ్రతుకుల్లో ఎప్పుడు ఏముంటుందండి? ఏముంటుంది? అధైర్యం ఉంటుంది, పిరిగితనం ఉంటుంది. అరే మేము చనిపోయినను తిరిగి బ్రతుకుతాం, ఎందుకంటే యేసయ్య నన్ను బ్రతికిస్తాడని అదృశ్యలోకాన్ని చూచినప్పుడు ధైర్యము మనలో ఎప్పుడూ చెక్కు చెదరక ఉంటుంది. అట్టి విశ్వాసము ధైర్యం మనలో ఉందో లేదో పరిశీలన చేద్దాం. ప్రార్థన ప్రార్థన చేద్దాం. తల వంచండి అందరూ కూడా ఒక్కసారి, ఒక్క టూ మినిట్స్ టూ మినిట్స్.